నమస్కారం. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రం కల్మషం పరాశరాత్మజం వందే సుఖదాతం తపోనిధిం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. ఓం నమో భగవతే శ్రీ మాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం. ఇంతవరకు ప్రథమ కూట ధ్యాన మహిమని చెప్పి మధ్యకూట ధ్యాన మహిమని నిరూపించటకు పూనుకున్నారు. కామపురుషార్థాసక్తుల కొరకైన ధ్యాన విశేషం ఇది. కామపురుషార్థాసక్తులైన వారికి ధ్యాన విశేషం అన్నమాట ఇది. తను ఛాయాభిస్తే తరుణతరణి శ్రీ సరణీభిః దివం సర్వాముర్వి అరుణిమనిమగ్నాం స్మరంతి యః భవన్యస్ భవంత్యస్య సస్యద్వనహరిణశాలీననయనాః సహోర్వస్యావస్యాః కతి కతి నగీర్వాణగణికాః. తాత్పర్యం. తల్లి తల్లి ఉదయవేళల బాలభానుని చేత కాంతిపుంజములను వెల్లార్చుచున్న నీ కాం శరీర కాంతి సౌభాగ్యము చేత ఈ ఎల్ల భూమియు ఆకాశమును అరుణిమ నిమగ్నములుగా ఎవడు ధ్యానించుతున్నాడో ఆ సాధకునికి ఊర్వశితో సహా ఎందరెందరు అప్సరహకాంతలు లోబడిన వారు కారు, ఎల్లరూ వశమగుతున్నారని భావము. తనుఛాయ దేహం యొక్క ఛాయ కాంతి, అరుణిమ నిమగ్నం అని కానీ అరుణిమ నిమగ్నం అని కానీ పద విభాగం చేసుకొనవచ్చును. అర్ధప్రణీతికి భంగం లేదు. భూమి ఆకాశములు శ్రీదేవి మేని యొక్క కెంపు కెంజాయన్న కెంపు కెంజాయ అన్న సముద్రమున మునిగినవట. శంభుని వచనమట్లే ఉన్నది. దినమును భూమిని ఎర్రని లత్తుక సంద్రమునందు ముని మునింగిన వానినిగా ఏ సాధకుడు చింతన చేయుచున్నాడో వానికి ముల్లోకములందలి వనితలు అందరూ వశమగుదురు. అరుణిమ శబ్దము వలన లత్తుక సముద్రమును లక్షించుట. లత్తుక మధ్యమందున్న శ్రీదేవిని. వన వనహరిణములు అడవి లేళ్ళు. వీటికి అడవిలో క్రూర మృగముల వలన ప్రమాదం ఎక్కువ. అందుచేతనివి చిన్న అలికిడికే భయపడును. వనశబ్దంచే మిక్కిలి భయపడినవని లక్షింపబడినది. అనగా అతి సుందరములైన నేత్రములను చెప్పుట. గ్రామహరిణములు మనుష్య దర్శనమని భయపడవు. ఊర్వశి సహా ఊర్వశితో కూడా కలిసి అనుటలో స్వారస్యమున్నది. మిగిలిన దేవత వారాంగనలను బ్రహ్మ సృజింపగా ఊర్వశిని శ్రీమన్నారాయణుడు సృజించెను. ఆమె సౌందర్యము ముందు మిగిలిన అప్సరలేమలు సిగ్గుపడి తలవంచుకొనిరి. ఆమె అప్సరహ కాంతలందు సర్వశ్రేష్ఠ. సర్వేస్యా ఊర్వశి ముఖాహ అని అమరము. ఆమె కూడా వచ్చినదన్నచో ఇక అప్సరలేమలు మరెవ్వరూ మిగిలి ఉండలేదని చెప్పుట. అప్సరలు దేవగణికలు. వారి కన్నులు సహజముగా రెప్పపాటు లేనివి, నిలుకడ కలవి. అయితే శ్రీదేవి అనుగ్రహ లాభమును పొందిన వానిని చూడగా కన్నులు చెదరి తమ స్వభావమును పోగొట్టుకొనుచున్నవనుట. ఇది విరుద్ధము కాదు. కార్యవశాత్తు అక్షిస్పందనం మల్లినాథసూరి సమర్థించెను. గురుం నేత్ర సహస్రేణ చోదయామాస వాసవః అంతగా వేశ్యలకు కూడా ఎవరిపైన మోహమే చూపని వారాంగనలకు మోహము కలిగినదట. ఇది ఎంతయు దేవి అనుగ్రహమని చెబుతున్నారు. శ్రీదేవి మంత్రము పంచదశాక్షరి మంత్రమున రెండవ కూటమగు కామరాజకూట జపధ్యాన మహిమ ఇందు వర్ణితమైనది. బాలామంత్రమందు కూడా ద్వితీయ బీజము కామరాజ బీజమే. కతి కతి ఎందరెందరు అనుట ద్విరుక్తి కాదు, చెప్పవలసిన దానిని ముఖ్య భావమును వెలాత్తుట. కతి కతి అనుట ఎందుకు కాకువు కలదు, అందు వితర్కాలంకారం తోచుతున్నది. కాళిదాసు లఘు సూక్తి అందు కూడా ఈ విషయం ప్రస్తావించుతున్నాడు. అవతారిక. ఇది కామకళారూప ధ్యానము, స్త్రీ మాదన ప్రయోగము. శ్లోకం. ముఖం బిందుం కృత్యా కుచయుగమధస్తస్య దదధోః హరార్థం ధ్యాయేద్యో హర మహిషితే మన్మథకలాం న సత్య సంక్షోభం నయతి వనితా యుజ్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం.
తాత్పర్యం: హరుని పట్టపుదేవి ముఖమును బిందుస్థానమునందు కల్పించుకొని దానికి కిందుగా స్తనయుగ్మంబును చేసి ఆ చనుగవకు కిందుగా శివుని మేనులో సగమగు శక్తిని అనగా త్రికోణమును యోనిగా భావించి ఆ త్రికోణమునందు నీదైన కామరాజ బీజమును క్లీం ఏ సాధకుడు ధ్యానించుచున్నాడో అట్టివాడు జవ్వనపు పొంగులో కామాసక్తులైన స్త్రీలను స్త్రీల మనస్సులను కలత చెందించును. ధ్యానించుచున్నాడని చెప్పుట అత్యల్పమైన సంగతి. ఏలననగా దృశ్యమానమగు సూర్యచంద్రులు చనగవగానున్న స్వర్ణ మర్త్య పాతాళ లోకములను మూడింటిని అతడు శీఘ్రమే భ్రమవశము చేసి మోహపెట్టుచున్నాడు. త్రిలోకములు సూర్యచంద్రులను చనుగవగా కలిగి ఉన్నవని చెప్పుట వలన ముల్లోక రూపమునందు స్త్రీత్వం ఆరోపింపబడినది. కాబట్టి ఈ మాదన మదన సంబంధమైన ప్రయోగము స్త్రీలయందే ప్రయోగింపబడుటకు తగినదని గ్రహింపవలెను. ఈ ప్రయోగమును గురించి చతుషష్ఠి యందు చెప్పబడినది. దీనిని ప్రయోగించు సాధకుడు త్రికోణమునందలి బిందుస్థానమున తాను వశీకృతము కావించుకొనదలచిన వనిత యొక్క ముఖమును ధ్యానించి ఆ ముఖమునకు కిందుగా స్తనయుగ్మమును ధ్యానించి ఆ ముఖము స్తనయుగ్మము యోని అను వానియందు ప్రధానాంగములందు క్లీం అను మన్మథ బీజమును బాగుగా ధ్యానించి తాను అఖిల అభిలషించు కాంతతో తన్ను కూడిన వానిగా భావన చేయవలెను. చతుశ్శతి యందు ఇట్లున్నది. బిందువును ముఖముగా సంకల్పించి దాని కిందుగా స్తనద్వయము, దాని కింద యోనిని అధోముఖముగా ధ్యానింపవలెను. అందు కామకళా రూపమైన అరుణను ధ్యానింపవలెను. ఈ విధముగా మాదన ప్రయోగములు సనత్కుమార సంహిత యందు సప్తశత యందు కొన్ని కలవు. కొలదిగా నిజట నిరూపితము. బిందువునందు ఉపా బిందువునందు పాధింపదలచిన కాంతముఖమును ఆరోపించి దాని క్రింద ఆమె బాహుద్వయమును భావించి అంతకు కింద చనుగవను తలపోసి అంతకంటే యోనిని ఆరోపించి ఈ ఐదు స్థానములందును మన్మధుని పంచబాణములను చింతింపవలెను. పంచబాణ బీజములు ద్రాం ద్రీం క్లీం బ్లూం సహ ఇవి క్రమముగా ముఖ బాహుద్వయ స్తనమధ్య యోని మధ్యములందు. ఈ ప్రయోగమును కామరాజ ప్రయోగ సమయమే. త్రికోణమునందుల బైంధవ స్థానమునందు కింద భాగమున ముఖమును చింతించి అట్లే బిందువునకు ఊర్ధ్వ భాగమున ముఖమును ధ్యానించి సాధకుడు దానికి పైన యోనిని ఇందు క్రమముగా భువనేశ్వరి శ్రీ విద్యా కామరాజును ఉంచి ధ్యానించిన వాడు విశ్వమును మోహపెట్టుచున్నాడు. ఈ ప్రయోగము ముఖం బిందుం కృత్వా అను ప్రయోగము కంటే శీఘ్ర ఫలకారి. దీని యందు కూడా పంచబాణ ప్రయోగము పూర్వమందువలనే. ఇట్టి మాదన ప్రయోగములు మరికొన్ని సనత్కుమార సంహిత యందు కలవు. గ్రంథ విస్తరణ భీతి చేత వానిని ఇక్కడ వివరించటం లేదు. త్రిలోకమును మోహపెట్టును, త్రిలోకి మప్యాసు భ్రమయతి అని చెప్పుట వలన త్రిలోకి కూడా కామకళారూపమని భావము.
కాముని కామరాజు యొక్క కళ శోభ, కామ కామబీజము యొక్క కళ దేవతా బీజము, కకార లకార రహితము కామకళారూపము గుప్త మహాసరస్వతి బీజము. తురీయ స్వరూపముని ఈం బిందుత్రయాత్మకము. దానిని జపించినప్పుడు పై బొట్టు రవి, కిందనున్న రెండు బొట్లు అగ్నిచంద్రుడు కుచములు, రవిరూప బిందువు ముఖము, దాని కిందనున్న రెండు బిందువులు స్తనయుగ్మము. ఇట్లు చేసి హకారార్థమును యోని రూపముగా ధ్యానింపవలెను. హకారార్థ భాగము గ్రహింపగా అది యోని రూపమున నుండును. దానిని ధ్యానింపవలనని ప్రకటితార్థము. హకారార్థ భాగము అడుగు భాగము దేవనాగరి లిపిలో త్రికోణాకారమైన పకారము హకారము శివవాచకము, హరారార్థము ఏకారము పార్వతీవాచకము. శివను దానిలో స్వ లో స్ వ తీసివేసిన ఈ ఆ ఏ మిగులును. దేవనాగరి లిపిలో ఏకారము త్రికోణాకృతి. ఈ ఏకారం త్రికోణ త్రికోణాకార శక్తిగానే చెప్పబడినది. తరువాతి శ్లోకం తృతీయ కూట తృతీయ కూట ధ్యాన మహిమను నిరూపించుతున్నారు. విషహరము జ్వరహరములకు గారుడ ప్రయోగము చెప్పుతున్నారు. కిరంతీమంగేభ్యః కిరణ నికురుంబామృతరసం హృది త్వామాధత్తే హిమకరశిలామూర్తిమివ యః స సర్పాణాం దర్పం సమయతి శకుంతాధిపైవ జ్వరప్లుష్టాన్ దృష్ట్యా సుఖయతి సుధాధారశిరయా. తల్లి, చరణాది సర్వ అవయవముల నుండి ప్రసరించుతున్న కిరణముల సమూహముల నుండి అమృతమును వర్షించుతున్న చంద్రకాంత శిలా శిలాశిల్ప రమణీయమూర్తిగా నిన్ను ఏ సాధకుడు హృదయమును నిలుపుకొని ధ్యానించుచున్నాడో ఆ సాధకుడు పక్షులకు ప్రభువైన గరుత్మంతుని వలె సర్పముల దుర్దర్పమైన విషమును శాంతింపజేయుచున్నాడు. సర్వ సర్ప విషబాధలను పోగొట్టుచున్నాడు. జరతీవ్రతతో తాపమును పొందుతున్న వారికి అమృతమును ధారగా స్రవించుతున్న నాడీయుక్తమైన తన శీతలమైన చూపు చేతనే జ్వరబాధను తొలగించి సుఖానుభవమును కలిగించుతున్నాడు. ఈ శ్లోకమును చెప్పినది గారుడ ప్రయోగము. చతు చతుశ్శతీయం ఇట్లు చెప్పబడినది. ఆరు మాసములు ధ్యానయోగమును అనుష్ఠించినచో సాధకుడు గరుత్మనుతో తుల్యుడగుచున్నాడు. తన దృష్టి చేతనే లోకములను ఆకర్షించుచున్నాడు. ఆ చూపుల వలననే లోకమును వశీకృతం చేసుకొనుచున్నాడు. తన కంటి చూపుల వలననే స్త్రీల మనస్సులను కలతపెట్టుచున్నాడు. తన కంటి చూపు చేతనే విషమును హరించుచున్నాడు. ఈ చూపు వలననే నాలుగు దినముల ఒక పర్యాయము వచ్చు జ్వరము మొదలగు వానిని వెంటనే క్షణములోనే పోగొట్టుచున్నాడు. చంద్రకాంత శిలామూర్తి వలె ధావళ్యమైన కాంతుల విలార్చుతున్న శ్రీదేవిని ధ్యానించిన వాడై తాపజ్వరములనన్నింటినీ నిశ్శేషముగా శీఘ్రమే గరుత్మంతుని వలనే నాశము చేయుచున్నాడు. గరుడ ధ్యాన యోగ ప్రభావము చేత కేవలము స్మరణ చేతనే విషమును నాశము చేయుచున్నాడు.
అని శ్లోకభావం. తర్వాతి శ్లోకం కామకళ యొక్క స్థూల ధ్యాన విధానమును చెప్పి ముగించి సూక్ష్మధ్యానమును వివరించుతున్నారు. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరి. అమ్మా, మెరుపుతీగ వలె సూక్ష్మమై దీర్ఘమై ఆజ్ఞాది ద్వాదశాంతము వరకు క్షణ విలసనము కలదియు సూర్య చంద్రాగ్ని కళాసారమైనదియు నగు పరాఖ్యయైన నీ కళను షట్పద్మములపైన సహస్రారమను మహాపద్మాటవిలో కూర్చున్న దానిని అవిద్యాస్మితాహంకారాదులు మాయ వీనిని విడిచిన చిత్తముతో ధ్యానించుతున్న సజ్జనులు పరమానంద ప్రవాహములై విలయిస్తున్నారు. ఇది ఉత్తమాధికారం గల సాధకుల ధ్యాన విషయము. కిందనున్న ఆరోహణ క్రమంలో విద్యా పంచదశాక్షరములను ఒక ఒకదానిలోనొకటి లయమగుతూ సాగిపోగా పదునైదవ బిందుత్రయాత్మకమైన త్రికోణమునందు లీలమగునట్లు ధ్యాన విధానము. బిందుత్రయము సోమసూర్యానలాత్మకము. సూర్యుడగ్నియందు, అగ్ని సోమునియందు, సోముడు నపరార్ధకళ సకారమునకు పరమకు హకారము యందు లీనము. ఇది మున్మని స్థానము. కాగా సాధకుడు శివశక్తి మేళన స్థితిలోని సదాశివుని యందు ఐక్యము భజించి జీవన్ముక్తుడవుతున్నాడు. శ్రీదేవి తపన శశి వైశ్వానరమయ్యి అని చెప్పబడినది. సోమసూర్య నలాత్మకయని ఆ ఆ సూర్యచంద్రాగ్నులు ఆమెయే కాని వారికి వేరే ప్రత్యేక భావము లేదని చెప్పుట అనగా వారి స్థితి అభావము. మరియు షణ్మాముపరి కమలానాం నిషణ్ణాం ఆరు కమలముల పైభాగమున ఆశీర అయిన దగుదంట. శ్రీదేవి ఆవాహన మంత్రం ఇట్లున్నది. మహాపద్మవనాంతస్థే కారణానంద విగ్రహే సర్వభూతహితే మాతరేహ్యే హి పరమేశ్వరి. సహస్రార పద్మారూఢ పరాకాశ రూప చంద్రకళకు శ్రీదేవిని ధ్యానించి బ్రహ్మానంద స్రోతో నిమగ్నులగుతున్నారని అంబాస్తనమునందు ఇట్లున్నది. ఈ సాధనా పద్ధతిని అనుష్ఠించి ధ్యానించుట యోగులు మాత్రమే చేయవలసిందని ఉపదేశము. విద్యా పంచదశాక్షరములను ఆరోహణ క్రమమున లయింపచేయుట, సాధకుడు సదాశివైక్యం పొందుట పైన చెప్పినాము. విగళిత వేద్యాంతర హృదయ పరమానంద నిర్భరుడైన యోగి శివశక్తి భావన చేత తాదాత్మ్యమును పొందునని కాది మతమునందు ఇట్లు చెప్పబడినది. ఈ విషయం గౌడపాదాచార్య కృత సుఖదో శుభగోదయమునందు గోప్యంగా సూచించబడినది, ప్రకాశముగా ప్రకటీకృతం కాదు.
ధ్యానమహ చెప్పనించి ధ్యాన మహిమ చెప్పనించి ముందు నామస్మరణ మహిమ చెప్పుతున్నారు. ఇంతవరకు ఏడు శ్లోకముల్లో త్రివర్గానుశాలులకు ధర్మార్థ కామ ఫల దాతృత్వం చెప్పి ఇక అపవర్గ కాములకు శ్రీదేవి దాతృత్వములు దాతృత్వములు చెప్పుతున్నారు. ఇంతవరకు ఏడు శ్లోకముల్లో త్రివర్గశాలులకు ధర్మార్థ కామ ఫల దాతృత్వం చెప్పి ఇక అపవర్గ కాములకు శ్రీదేవి దాతృత్వములు చెప్పుతున్నారు. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యా తదైవ త్వం తస్మై దిశసి స నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. మా తల్లి భవానీ, నీవు నీ దాసుడును అగు నాపై కరుణాయుక్తమైన దృష్టిని ప్రసరింపుమా అని చెప్పుటకు వాంఛగలవాడై ఏ సాధకుడు అట్లు స్తోత్రము చేయదలిచిన వాడై నిన్ను కూర్చి భవానీ నీవు అను రెండు పదములు పలికి వాక్యమును పూర్తి చేయక మునిపే మహావిష్ణువు, బ్రహ్మ, దేవేంద్రుడు మొదలగు దేవతా ప్రముఖుల కిరీటమణుల చేత నీరాజనము చేయబడుచున్న నీ పాదపద్మములు గలదైన సాయుధ్య పదవిని వానికి అనుగ్రహించుతున్నావు. తల్లి భవానీ అన్నంత మాత్రముననే సాయుధ్య పదవిని అనుగ్రహించుతున్నావు. భవానీ త్వం, భవానీ నీవు, నేను దాసుడను, త్వం నేను దాసుడను, నన్ను నీ కరుణాదృష్టితో చూడుము అని చెప్ప నిశ్చయించిన వాడై భవానీత్వం అని రెండు పదములు ఉచ్చరించినప్పటికీ శ్రీయుజ్య సాహిత్యమిచ్చాను. కారణమేమనగా భవానీ త్వం అనుటలో భవానీ రాణి నీవు అను అర్థం మాత్రమే కాదు, సామాన్యాధికరణం చేత త్వం పదార్థ అన్వయమునందు నీవు నేనగుదునుగాక నీవు నేనగుదునుగాక అని మహావాక్య ప్రయోగము సాధకునిచే ప్రయుక్తమైనదని శ్రీదేవి వెంటనే తాదాత్మ్యమిచ్చుచున్నది. జపహోమ ఉపాసనా రూపములైన సాధకుల కంటే తాదాత్మ్య సంభావన వెంటనే ఫలదాయి అగుట వలన తెలియక స్తుతించినను అగ్ని కాల్చును అను న్యాయమును అనుసరించి వివక్ష లేక ప్రయోగించినను మహావాక్య ప్రయోగము శీఘ్రమే ఫలదాయకమని, దానివల్ల దేవికి అవిమృశ్యకారిత్వ విమర్శింప పని చేయుట దోషం లేదని రహస్యము. తత్వమసి అహం బ్రహ్మాస్మి అను మహావాక్యముల అర్థము తోచును. భవానీత్వం అనుటలో అహం పదము అధ్యారోపము, బహిర్యాగ అంతర్యాగములకు మహావాక్యార్థమే ఫలము అని శ్రీ అది శ్రీదేవి అనుగ్రహించినది.
అది శ్రీదేవి అనుగ్రహించినది. మరియు శ్రీదేవి కట కరుణా కటాక్ష వీక్షణ ప్రసారణ ప్రార్థనా రూపార్థాంతర వివక్షపూర్వకమైన అనిచ్ఛయైనను తదాత్మ్యాభిలాష తదా తదాత్మ్యాభిలాష రూపార్థద్యోతకము. వాక్యాంశం యొక్క వేలాయనమానమే కాబట్టి శ్రీదేవి అనుగ్రహించినది. శ్రీదేవి పాదములు విష్ణు బ్రహ్మదేవేంద్రుల కిరీట మణిదీప ప్రకాశితములు. వారు కూడా పాదార్చకులుగా సాయుధ్య లాభము లేక నిలిచి ఉన్నారని ధ్వని. శ్రీదేవి సకల మనోరథ వితరణ చేయునని భావము. శ్రీదేవి నామోచ్చారణ వలన కూడా మహాఫలమని నామోచ్చారణ ఫలము శ్రీమద్భాగవతమునందు చెప్పినదిచట వర్తించును. భాగవతమునందు ఇట్లున్నది. ఈ భాగవతోక్తి అన్వయించుకుని భగవతీ నామము ఈప్సితార్థదాతృత్వం కలదని, అమనస్కులై కించిత్తు చేసినను ఫలదాయకమని భావము. ముక్తి చతుర్విధము: సాలోక్య సారూప్య సామీప్య సాయుధ్యములు. ఇవి ఉత్తరోత్తర అధిక అధికాధిక వీర్యవత్తములు. సాలోక్య ముక్తి పరమాత్మలోకమును చేరుట, సామీప్య ముక్తి ముక్తి పరమాత్మ సన్నిధికి చేరుట, సారూప్య ముక్తి పరమాత్మతో సమాన రూపమును పొందుట, సాయుధ్య ముక్తి పరమాత్మతో నేక ఏకమగుట. ఈ శ్లోకమున ఉత్తమోత్తమ ముక్తి సూచితము. మిగిలినవి అంతకంటే తక్కువని ఆమె ప్రసాదింపగలదంట స్పష్టము. ద్వైతులకు సామీప్య ముక్తి సర్వోత్తమము, విశిష్టా విశిష్టాద్వైతులకు సారూప్యముక్తి ఉత్తమము, అద్వైతులకు సాయుధ్యమే ముక్తి. సాలోక్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివశక్తిధుర్య జనతా సాంగత్య సంభాషణే సారూప్యం చ చరాచరాత్మకతనుధ్యానే భవానీపతే సాయుజ్యం మమ చిత్రమత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. మరియు శ్రీ శంకర భగవత్పాదులు రచించిన శ్లోకమే శివానంద లహరిలోది. ఈ శ్లోకం శివానంద లహరిలో. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.